ఎంగిలి విస్తరాకులు తన బంధువులతో వేయించేవాడు అర్చకుడు. ఈ దుష్టచర్యను వెంగమాంబ ఓర్పుతో సహించి ఒకటి రెండు సార్లు సవినయంగా చెప్పి చూసింది. కాని కుక్కతోక వంకర అన్నట్లుగా అర్చకుడి పరిస్థితి అలాగే కొనసాగుతూ ఉంది. ఒకనాడు వెంగమాంబ తిరుమల శ్రీవెంకటేశ్వర స్వామివారికి నిలువెల్లా పూలమాలలు సమర్పించి అర్చనాదులైన తరువాత శ్రీవారి ప్రసాదాన్ని స్వీకరించి సంతోషంగా ఇల్లు చేరుకుంది. పెరట్లో ఒక పీఠంపై కూర్చుని ప్రకాశిస్తూ ఉన్న ఆ ఆనందనిలయ విమాన శిఖరాన్ని తదేకంగా చూస్తూ ధ్యానంలోకి వెళ్ళిపోయింది. కొంత సమయానికి సమాధి స్థితిలోకి వెళ్ళిపోయింది. తనని తాను మర్చిపోయింది. అలాంటి స్థితిలో పక్కింట్లో నుంచి అర్చకుడు అతని బంధువులు భోజనాలు ముగించుకుని తమ పెరటిలో నుండి ఎంగిలి విస్తరలను వెంగమాంబ తులసివనంలోకి విసిరేశారు. సరిగ్గా ఆ ఎంగిలి విస్తరాకులు ధ్యాన నిమగ్నమైన వెంగమాంబ మీద పడ్డాయి. వెంకటేశ్వర స్వామి వారిని ఎవరైనా తిట్టినా దూషించినా అన్నీ భరిస్తూనే ఉంటాడు. కానీ తన భక్తులను మాత్రం ఎవరైనా సరే ఏమాత్రం దండించినా దూషించినా హింసించినా అణుమాత్రమైనా సహించడు. ఆ భక్తులు క్షమాబుద్ధితో వదిలిపెట్టినా భగవంతుడు మాత్రం వారిని శిక్షించకుండా వదలడు. అలాగే వెంగమాంబ మీద ఎంగిలి విస్తర్లు పడగానే ధ్యానభంగమయ్యింది ఆవిడికి. వెంటనే వెంగమాంబను వెంకటేశ్వర స్వామివారు ఆవహించారు. అంతే, వెంగమాంబ కళ్ళు ఎర్రబడ్డాయి. తీవ్రమైన దృక్కులతో అర్చకుల వారిని చూస్తూ, ఓరీ పాపి, నేటితో నీ వంశము సమూలంగా కుప్పకూలిన వృక్షము వలె నశించుగాక అని శపించింది వెంగమాంబ. ఆమె ఉద్వేగంతో ఊగిపోతోంది. వెంగమాంబ శాపాగ్నికి మిడతల వలె ఎక్కడి వారక్కడ రక్తం కక్కుకుని చతికిలపడ్డారు. ఇలా అర్చకులు బంధుసమేతంగా యమయాతన పడుతూ నిర్జీవులవుతూ ఉండగా వారిలో అర్చకుల వారి కుమారుడు ఒకడు అలాగే కాళ్ళు ఈడ్చుకుంటూ మరణావస్థలో వెంగమాంబను చేరుకున్నాడు. రక్షించమని ప్రాధేయపడ్డాడు. అప్పటికి వెంగమాంబ తీవ్రత తగ్గి, ఇప్పటి నుంచి మీ వంశంలో ఒక్కొక్కడు మాత్రమే మిగులుగాక అని శాప తీవ్రతను తగ్గించింది. ఆ వచ్చినవాడు బ్రతుకుజీవుడా అంటూ బ్రతికి బట్టకట్టినాడు. ఆనాటి నుంచి తిరుమల శ్రీవారి సర్కారు అర్చకుల ఇంటిలో ఒక్కడు మాత్రమే జీవిస్తూ వంశాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. భగవంతుణ్ణి దూషించడం కన్నా భక్తుణ్ణి దూషించడము హింసించడము ఎంతో విపరీతమైన ఫలితాలను కలగజేస్తుంది అనే దాంట్లో సందేహమే లేదు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అని కామెంట్ చేయండి.